కేంద్రంలో బీజేపీ పదకొండేళ్ల పాలన సమీక్ష ఈ అంశంపై ముఖాముఖి వింటారు. అతిథి Shipping Corporation of India independent డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించి రెండు దశాబ్దాలకు పైగా బీజేపీతో అనుబంధం కలిగిన కేఎన్పి చక్రవర్తి. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. అమృతకాల సాధన అనే ఆశయంతో ప్రారంభించిన బీజేపీ పదకొండేళ్ల పాలన పూర్తి చేసుకుంది. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వ పాలన గురించి, వికసిత్ భారత దేశ నిర్మాణానికి చేపట్టిన చర్యల్ని, ప్రజా శ్రేయస్సు కోసం చేపట్టిన, చేపడుతున్న వివిధ పథకాల గురించి విశ్లేషించడానికి మనతో ఉన్నారు శ్రీ కెఎన్పి చక్రవర్తి గారు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ యువ మోర్చా స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా, దళిత మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్గా పలు కీలక పదవులు పోషించి ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా భారతీయ జనతా పార్టీతో అనుబంధం కలిగి Shipping Corporation of India independent డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించిన చక్రవర్తి గారిని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తూ నమస్తే సార్.
నమస్తే అండి.
దిగ్విజయంగా ప్రారంభించి అదే ఉత్సాహంతో ముందుకు వెళ్తున్న కేంద్ర ప్రభుత్వ భారతీయ జనతా పార్టీ పాలన గురించి అభినందనలు తెలియచేస్తూ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పాలనలో దేశంలో చోటు చేసుకున్న మార్పుల గురించి వివరిస్తారా?
ధన్యవాదాలు మేడం. ముందుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాల్లో అనేక రకాల మార్పులు, రిఫార్మ్స్ తీసుకొచ్చింది ఈ దేశంలో ఎన్నడూ లేని విధంగా. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ అభివృద్ధి ఏమైనా జరిగిందనంటే ఇదే స్వర్ణయుగం అని చెప్పి నేను భావిస్తాను. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఈ దేశానికి మంచి రోజులు వచ్చాయనేటువంటి భావన దేశ ప్రజలందరిలో కలుగుతూ ఉంది. మరి పదకొండు సంవత్సరాల్లో భారతదేశంలో అనేక మార్పులు, ఉదాహరణకి చెప్పాలని అంటే అనేక దశాబ్దాలుగా నలిగినటువంటి అంశాలు ఏవైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉందో, లేకపోతే ఈ ముస్లిం సోదరిమణులు ఏదైతే ట్రిపుల్ తలాక్ సంబంధించి బాధపడుతున్నారో, రామజన్మభూమి లక్షలాది మంది ప్రాణత్యాగం చేసినటువంటి, లక్షలాది మంది బలిదానం అయినటువంటి ఈ పరిస్థితుల్లో అతి సునాయాసంగా చాకచక్యంగా ప్రాణ నష్టం లేకుండా తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తే ఎంత పెద్ద ప్రమాదం వస్తుందో, ఎన్ని లక్షల మంది చనిపోవాల్సి వస్తుందో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఎంత సునాయాసంగా చేశారో మనందరం కూడా చూసాం. ఇలాంటి పెను మార్పులు ఎన్నో భారతీయ జనతా పార్టీ జీఎస్టీ కానివ్వండి, లేకపోతే నారీ శక్తి కానివ్వండి, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటటువంటి నినాదాలు కానివ్వండి, అభివృద్ధి అని అంటే భారతీయ జనతా పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి అని చెప్పి నేను ఈరోజు చెప్పగలను. భారతదేశ వ్యాప్తంగా రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ఇంపోర్ట్స్ కానీ, ఇది వరకు మనం ఇంపోర్ట్స్ మాత్రమే చేసుకునేవాళ్ళం, దిగుమతులు మాత్రమే చేసుకునేవాళ్ళం. ఈరోజు మనం ఎగుమతుల స్థాయికి ఎదిగామనంటే ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదిగామని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
అభివృద్ధి పదంలో ముందుకెళ్తోంది అన్నారు కేంద్ర ప్రభుత్వ పాలనలో భారతదేశం. సో ఈ అభివృద్ధి, అవినీతి నిర్మూలన, ఉద్యోగ కల్పనలో భారతీయ జనతా పార్టీ సాధించిన పురోగతి ఏంటండి?
అభివృద్ధి అంటే ఇప్పుడు మనం ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగాం. అంటే పెద్ద దేశాలు అనేటువంటి అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మనమే ఉన్నాం, నాలుగో ప్లేస్లో ఉన్నాం. అలాగే సంక్షేమంలో చూసుకుంటే ప్రజలకి భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలు, దాదాపు వందకు పైగా సంక్షేమ పథకాలు ఉన్నాయి. చాలా పథకాలు చాలామందికి తెలియవు. ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకి అత్యధిక సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత్యోదయ అనేటటువంటి ఒక ఉద్దేశంతో పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం. అంత్యోదయ అంటే అంతిమంగా ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనేటువంటి దీక్షతోటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది దేశంలో. కాబట్టి దీన్ని దేశ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అభివృద్ధి పదంలో అంటే ఉద్యోగ రంగంలో కావచ్చు, లేకపోతే స్త్రీలకు భద్రత కల్పించడంలో ఆ విషయం కావచ్చు, మరి అవినీతికి సంబంధించి ఈరోజు అవినీతికి సంబంధించి పూర్తి స్వేచ్ఛనిచ్చాయి. ఏది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కానీ, సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి కానీ, ఇలాంటి దర్యాప్తు వ్యవస్థలు ఏవైతే ఏజెన్సీలు ఉన్నాయో వాటికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఎక్కడైతే కరప్షన్ ఉందో, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో నిర్దాక్షిణ్యంగా అసలు సొంత పార్టీ వ్యక్తులైనప్పటికీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తులను కూడా ఉపేక్షించొద్దని చెప్పి ఒక పిలుపునివ్వటం జరిగింది. వాళ్ళకి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలుగా ఈరోజు మాకు స్వయం ప్రతిపత్తి ఉంది, మేము ఇండిపెండెంట్గా మేము వ్యవహరించగలుగుతున్నామని సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. అవినీతి చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కోర్టు ముందు దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అన్యాయంగా ఎటువంటిది చేయటం లేదు. అలాగే మన ఉద్యోగాల కల్పనలో చూసుకున్నట్లయితే యువతకి చేయూతనిచ్చేటటువంటి సంక్షేమ పథకాల ద్వారా ఉద్యోగాలు అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానివ్వండి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, లేకపోతే బ్యాంక్స్కి సంబంధించి ఎగ్జామ్స్ కానివ్వండి, సివిల్ సర్వీసెస్ కానివ్వండి, ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసేటువంటి పరీక్షలు కూడా సక్రమంగా ఒక జాబ్ క్యాలెండర్ పరంగా రాలేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ జాబ్ క్యాలెండర్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ ప్రతి ఒక్క నోటిఫికేషన్ వేస్తూ యువతకి ఉద్యోగ కల్పనలో చాలా పెద్ద ప్రాముఖ్యతనిచ్చి భారతీయ జనతా పార్టీ పెంపొందిస్తుంది. అవే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా పారిశ్రామికవేత్తలుగా వాళ్ళు ఎదగాలని చెప్పి అనేక సంక్షేమ పథకాలు పెట్టి సీజీటీఎంఎస్సి అనేటటువంటిది credit guarantee fund trust for micro and small entrepreneurs అని చెప్పి ఇది వరకు అన్సెక్యూర్డ్ కోటి రూపాయలే ఉంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని రెండు కోట్లకి చేయటం జరిగింది. అలాగే స్టాండప్ ఇండియా స్కీమ్ అని, స్టాండప్ ఇండియా అంటే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, అలాగే ఉమెన్ మహిళలు, మహిళా సాధికారత కోసం స్టాండప్ ఇండియా స్కీమ్ పెట్టి వాళ్ళకి దాని ద్వారా రుణాలు ఇవ్వటం, స్టార్టప్ ఇండియా అని, మేక్ ఇన్ ఇండియా అని, ఇలాంటి యువతను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా సబ్సిడీస్ ఇస్తూ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఉద్యోగాల కల్పనలో ముఖ్యంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, అర్బన్ ఏరియాస్లో కానివ్వండి, ఆత్మనిర్భర్ భారత్ రోజ్గార్ యోజన అని, అలాగే ప్రధానమంత్రి రోజ్గార్ ప్రోత్సాహన యోజన అని, అలాగే నేషనల్ కెరీర్ సర్వీస్ ప్రాజెక్ట్ అని, ఇటువంటి ప్రాజెక్టుల ద్వారా, అలాగే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని దేశంలో ప్రతి మూల కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అని సాఫ్ట్వేర్ నేర్పించే పద్ధతులు కానీ, లేకపోతే వాళ్ళకి హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కోర్సులు కానీ, అనేక కోర్సులు వాళ్ళకి నేర్పుతూ వెంటనే కోర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఆ పిఎంకేవీవై ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచే ప్లేస్మెంట్ ఇచ్చే విధంగా కూడా చేయటం జరిగింది. అని దీని ద్వారా దేశంలో లక్షలాది మంది ఉద్యోగాలు పొందినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో.
ఈ జీఎస్టీ నోట్ల రద్దు అంటే ఆర్థిక సంస్కరణ ద్వారా దేశానికి జరిగిన మేలేమిటి? అలాగే ఈ చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఈ జీఎస్టీ నోట్ల రద్దు వంటి ఆర్థిక సంస్కరణల యొక్క ప్రభావం ఎలా ఉందండి?
ముఖ్యంగా నోట్ల రద్దు, మనం డిమానిటైజేషన్ ఏదైతే జరిగిందో దాన్ని చూసుకుంటే అత్యంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం. పెద్ద నోట్లు ఏవైతే వెయ్యి ఐదు వందలు డిమానిటైజేషన్లో నోట్ల రద్దు నిర్ణయం తీసుకున్నారో దాని వెనకాతలు ఉన్నటువంటి భావం ఏంటంటే, ఆ రోజు ఎక్కువగా దొంగ డబ్బు అంటే ఈ నకిలీ నోట్లు తయారీ ఎక్కువైపోయి ఎప్పుడైతే నోట్ల రద్దు వస్తుందో నకిలీ నోట్లు అన్నీ కూడాను రద్దు అయిపోతాయి, ఇంకటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేయటానికి అవ్వదు. అలాగే ఈ డబ్బు ఉగ్రవాద సంస్థలకి ఎక్కువగా వెళుతూ ఉండేది. ఉగ్రవాద సంస్థలు ఏవైతే పాకిస్తాన్ కేంద్రంగా నడుస్తున్నాయో వాటి మూలాలు మన దేశంలో కూడా కొన్ని చోట్ల ఉండడం జరిగింది. వాటికి కూడా ఇక్కడి నుంచి huge amount of money supply జరుగుతూ ఉంది. అలాగే బోల్డ్ అని డొల్ల కంపెనీలు వచ్చి అసలు వ్యాపారమే చేయకుండా కోట్ల రూపాయల టర్నోవర్ చూపిస్తూ ఎన్నో డొల్ల కంపెనీలు బయటపడినాయి. దీని ద్వారా ఒక్కసారి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా గాడిన పడి మళ్ళీ ఫ్రెష్గా ప్రతి ఒక్కరు దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఆ నోట్లు మార్చుకోవటానికి గడువు ఇవ్వటం జరిగింది, మార్చుకున్నారు, మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకున్నారు. అయితే ఇనీషియల్గా కొంత అన్సర్టనిటీ జరిగింది. అది ఏటీఎంల దగ్గర లైన్లు కానివ్వండి, బ్యాంకుల దగ్గర రష్ కానివ్వండి మార్చుకోవటానికి. మరి ఇంత పెద్ద సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ఇప్పుడు అటువంటి చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. అది దేశ ప్రజలు అర్థం చేసుకుని భరించారు. తర్వాత మోడీ గారిని అర్థం చేసుకున్నారు. ఈరోజు డిజిటలైజేషన్ జరిగింది. మనీ అంటే యూపీఐ ద్వారా మనం ఆపరేట్ చేస్తున్నటువంటి ఏదైతే నగదు రహిత లావాదేవీలు ఏవైతే చేస్తున్నామో, అంటే యూపీఐ ద్వారా మనం సింపుల్గా అంటే ఎటువంటి కరప్షన్ జరగకుండా ప్రతి ఒక్క ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా వైట్ మనీగా మనం భావించవచ్చు. ఇది అతిపెద్ద ఆర్థిక సంస్కరణ. ఇక జిఎస్టీ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది వరకు దాదాపు పదిహేడు పద్దెనిమిది పన్నులు కట్టేవాళ్ళు వ్యాపారస్తులు. వ్యాపారం చేసుకునేటప్పుడు అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ అని, సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ అని, టెక్స్టైల్స్కి సంబంధించిన వ్యాపారం చేసేవాళ్ళు టెక్స్టైల్కి సంబంధించినటువంటి ట్యాక్స్ అని, మెడికల్ సంబంధించి ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ట్యాక్స్లు కానీ, లేకపోతే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ కానీ, సర్వీస్ ట్యాక్స్ కానీ, ప్రతి ఒక్క దానికి ట్యాక్స్.
ఏ ట్యాక్స్ వేసినా సరే ఆ ట్యాక్స్ కట్టేయడమే తప్ప నిలదీసేటువంటి పరిస్థితి లేదు. ఈ ట్యాక్స్లన్నింటినీ కూడా రద్దు చేస్తూ ఒక తాటి మీదకి తీసుకొచ్చి జీఎస్టీ ఒకే ఒక్క ట్యాక్స్ కడితే చాలు అనేటువంటి అతిపెద్ద రిఫార్మ్ మోడీ గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎంత లాభం జరుగుతుందంటే చిరు వ్యాపారస్తులు కూడాను చాలా లాభం పొందుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి నలభై లక్షల వార్షిక టర్న్ ఓవర్ వరకు కూడాను జీఎస్టీ పెద్ద కట్టవలసినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వ టెండర్స్ కానివ్వండి, లేకపోతే వీటికి సంబంధించిన టెండర్స్ వేసేటప్పుడు జీఎస్టీ సర్టిఫికేట్ అడుగుతున్నారు. పెద్ద కంపెనీలతో వీళ్ళు కూడా పోటీదారులుగా తయారయ్యేటటువంటి అవకాశం వాళ్ళకి వస్తుంది. అలాగే చిన్న వ్యాపారులకి అనేక అవకాశాలు పెరుగుతాయి. పెద్ద చెల్లింపుదారులకి వస్తువులు సరఫరా చేయగలుగుతారు వాళ్ళు, దాని ద్వారా అనేక ప్రయోజనాలు పొందగలుగుతారు. ఈ ఇన్పుట్ ట్యాక్స్ను కూడా క్రెడిట్ క్లెయిమ్ చేసుకోవచ్చు వాళ్ళు కట్టినటువంటి ట్యాక్స్ని. పెద్ద కంపెనీలతో పోటీతత్వంతో మారటానికి జీఎస్టీ ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది వరకు చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద వ్యాపారులు అవుతారని ఆలోచించేవాళ్ళు కాదు. ఎందుకంటే బోల్డెన్ ట్యాక్సులు కట్టాలి, మనకు వచ్చే డబ్బు ఎంత, లాభం ఎంత, అవన్నీ ట్యాక్సుల రూపంలో పోతాయి, మనం వ్యాపారానికి పనికిరామని అనుకునేవాళ్ళు. ఒక చిన్న కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు కూడా జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఒకవేళ ఏమీ లేకపోతే నిల్ ఫైల్ చేస్తున్నారు. ఏ చిన్న వ్యాపారం పది లక్షలు ఇరవై లక్షల వ్యాపారం జరిగినప్పటికి కూడా వాళ్ళు జీఎస్టీ కట్టాల్సిన అవసరం లేదు. పూర్తిగా పన్నుల నుంచి మినహాయింపు పొందారు.
అవునండి.
జీఎస్టీ అనేది ఇన్ని పన్నులు రద్దు చేస్తూ ఏకతాటి మీదకి పన్నులన్నింటినీ కూడా తీసుకొచ్చినటువంటి రిఫార్మ్ ఇక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదగటానికి ఎంతో దోహదపడింది.
ఓకే. సో ఇప్పుడు మీరు అన్నట్టుగానే వ్యవస్థలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఏకతాటిపై తీసుకొద్దాం అనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో ముందుకెళ్తోంది.
అవును,
ఈ నినాదం గురించి ఒక్కసారి శ్రోతలకు వివరిస్తారా?
రెండు వేల పదిహేనులో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. అంటే దీని లక్ష్యం ఏంటంటే దేశంలో వివిధ ప్రాంతాల ప్రజలు మధ్య పరస్పర అవగాహన మరియు బంధాన్ని పెంపొందిస్తుంది. ఇది ఎందుకంటే మన దేశంలో అనేక భాషలు, వివిధ రాష్ట్రాల్లో వివిధ సంస్కృతులు, ఇలా రకరకాల సంస్కృతులు, భాషలు, సాంప్రదాయాలు, వారసత్వాలు ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఇది జాతీయత ఐక్యతను పెంపొందించడానికి, అంటే ఈ జాతీయ ఐక్యతను పెంపొందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. విభిన్న సంస్కృతులన్నింటినీ కూడా అభినందించడానికి ప్రజల్ని ప్రోత్సహిస్తుంది అనమాట. దానికోసమని ఈ పర్టికులర్ కార్యక్రమం ద్వారా వివిధ రాష్ట్రాల సంస్కృతుల్ని, భాషల్ని, సాంప్రదాయాల్ని, వారసత్వాల్ని మొదలైన వాటిని అన్నింటినీ కూడా తెలుసుకోవటానికి, పరస్పరం ఒకళ్ళ సంస్కృతి ఒకళ్ళు తెలుసుకోవటానికి ఎంతో ఉపయోగపడుతుంది. భారతదేశం యొక్క వైవిధ్యంలో ఏకత్వాన్ని జరుపుకుంటుందన్నమాట భారత్ శ్రేష్ఠ భారత్ అనేటటువంటి. దేశం అంతా ఒక్కటే, జాతీయత భావంతో అందరూ మెలగాలనేటువంటి కాన్సెప్ట్ ఇన్కల్కేట్ చేయటానికి మోడీ గారు ఎంతో కృషి చేసి ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది.
మహిళల గౌరవానికి పెద్దపీట వేసిన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. దానికి ఒక నిదర్శనం ఏమిటంటే ఆపరేషన్ సింధూర్ అనేది. ఈ మహిళల భద్రత, మహిళల విద్య, వారికి ఉద్యోగ అవకాశాలు, వీటి కల్పనలో భారతీయ జనతా పార్టీ సాధించిన పురోగతి ఏమిటండి?
ముఖ్యంగా మహిళల భద్రతకు సంబంధించి నిర్భయ నిర్భయకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని టాలరేట్ చేయకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మహిళల మీద చేస్తున్నటువంటి అరాచక పనులు ఏవైతే లైంగిక వేధింపులు కానివ్వండి, హింసలు కానివ్వండి, ఇటువంటి జరగకుండా ఉండటానికి కఠినమైనటువంటి చట్టాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని అంటే ఎఫ్టీఎస్సీస్ అంటారు. ఎఫ్టీఎస్సీస్ అంటే ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్ట్స్. ఈ వీటేంటంటే ఎక్కడైతే ఒక మహిళ మీద అన్యాయం జరుగుతుందో, అత్యాచారం జరిగిందో, హత్యాచారం జరిగిందో, ఇటువంటి నేరాలను తీవ్రంగా పరిగణించి స్పెషల్ కోర్ట్స్ ద్వారా, ఇదివరకు నేరస్తుడు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేది కాదు. కానీ ఈ ఫాస్ట్ కోర్టుల ద్వారా వెంటనే ఇమీడియట్గా శిక్ష పడేటట్టు చూస్తూ ఉంది ప్రభుత్వం. అందులో భాగంగా అటువంటి కోర్టులు దేశవ్యాప్తంగా ఏడు వందల నలభై ఐదు కోర్టుల్ని ఏర్పాటు చేయడం, అవి ప్రస్తుతం పనిచేస్తున్నాయి కూడా. పిల్లల రక్షణ కోసం పోక్సో అనేటటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు పోక్సో చట్టం కింద కేసు ఫైల్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్లు అంటేనే నేరం చేశారో వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు.
అవును.
ఎందుకంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు, లైంగిక వేధింపులు చేస్తే అత్యంత తీవ్రంగా పరిగణించేటటువంటి చట్టం ఇది పోక్సో. ఇది చాలా యాక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తూ పోక్సోకు సంబంధించినటువంటి స్పెషల్ పోలీస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వందల ఇరవై కంటే ఎక్కువ జిల్లాల్లో హింసకు గురైనటువంటి బాధిత మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆశ్రయం కల్పించడం, చట్టపరమైనటువంటి సహాయం చేయటం, వాళ్ళని వెంటనే సభ్య సభ్య సమాజంలో తలెత్తుకుని తిరిగేలా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఉద్యోగాన్ని ఇచ్చి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో కూర్చోబెట్టి వాళ్ళని మోటివేట్ చేసి ఒక మంచి వాతావరణంలో తీసుకురావటానికి దానిలో పోలీస్ జోక్యం కూడా ఉండాలని చెప్పి కౌన్సిలింగ్ అందించి ఇలా అనేక రకాలైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుని మహిళల సాధికారత కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. అలాగే మహిళలకు ఎంపవర్మెంట్ కోసం ముఖ్యంగా నారీ శక్తి అనేటటువంటిది ఏదైతే ఉందో నారీ శక్తికి సంబంధించి మహిళల్ని భాగస్వామ్యం చేయాలి. ఈరోజు చట్టసభల్లో చూసుకున్న, ఉద్యోగాల్లో చూసుకున్న పురుషులతో సమానంగా మహిళలు ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం అమలు అయ్యే విధంగా చట్టాలు చేస్తూ వచ్చారు. ప్రసూతి సెలవులు ఇది వరకు పన్నెండు వారాలు మాత్రమే ఉండేవి. ఈరోజు అవి ఇరవై ఆరు వారాలకు పెంపుదల చేశారు. అవేంటి? పెయిడ్ ఇరవై ఆరు నెలలు ప్రసూతి సెలవులు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి జీతం ఇస్తారు.
ఓకే.
అలాగే ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద దాదాపు నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షలకు పైగా గర్భిణీ స్త్రీలకు పరీక్షలు చేశారు. అలాగే ఈ దేశంలో చిన్నపిల్లలు పది సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా దాదాపు మూడు కోట్ల ఇరవై లక్షల మందికి సుకన్య సమృద్ధి యోజన అనేటువంటి పథకం కింద పోస్ట్ ఆఫీస్లో వాళ్ళు దాచుకుంటే వాళ్ళకి మ్యారేజ్ టైం అంటే పెళ్లి సమయం వచ్చేటప్పటికి దాదాపు ఆరు లక్షల నలభై వేలు దాకా వాళ్ళకి అందే విధంగా ఒక స్కీము డిజైన్ చేసి ఆ స్కీమును పోస్ట్ ఆఫీస్ ద్వారా సేవలు అందిస్తూ ఉంది. అదే సుకన్య సమృద్ధి యోజన. పది కోట్లకు పైగా ఫ్రీ సిలిండర్ ఇచ్చి పొగరహిత వంటిళ్ళు మన మహిళలకి ఏర్పాటు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేసింది.
ఇంతటి సంస్కరణలు తీసుకొస్తున్నప్పటికీ కూడా, దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా మీడియా స్వేచ్ఛపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది అనే విమర్శ ఎక్కువగా వినపడుతుంది. దీని గురించి మీ స్పందన ఏంటండి?
లేదండి, ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ పత్రికా స్వేచ్ఛను హరించేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. అంటే ఈ అభివృద్ధి చెందుతున్నప్పుడు పళ్ళు అందిస్తుంది, ఆ చెట్టు మీదే ప్రతి ఒక్కరు కూడా రాళ్ళు వేస్తారు పళ్ళు తెంపుకోవడానికి. అసలు కాయలు లేని చెట్టుకి రాయి ఎవరు వేయరు.
అవును.
అందువల్ల ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇది. ఎందుకంటే డిజిటల్ వార్తలు అంటే డిజిటల్ వార్తలు ఏవైతే ఉన్నాయో కంప్యూటర్ ద్వారా కానీ లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కానీ వీడియో గ్రాఫిక్స్ ఇలాంటి వాటి ద్వారా చేసేటటువంటి ఫాల్స్ మీడియాని చెప్పుకొని చేసేటటువంటివి ఏవైతే ఉన్నాయో దాని మీద నియంత్రణ అవసరం. ఎందుకంటే ప్రధానమైనటువంటి మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని సపోర్ట్ చేయకూడదని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్ వచ్చింది, సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఏమైందంటే ఏది పెట్టినా అందులో ఇప్పుడు మీడియా అని చెప్పి యూట్యూబ్లో ఒక ఒక ఛానల్ ఈరోజు నేను కూడా క్రియేట్ చేసుకొని నేనే కూడా మీడియా పర్సన్ అయిపోగలను. మీరు అపారమైనటువంటి అనుభవం ఉన్న మీరు ఈరోజు నాతో రెండు మాటలు మాట్లాడించడానికి పిలిచారు. మీరు ఎంతో కాలం ఇందులో ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతో కాలం సర్వీస్ చేసి ఈ స్థితికి వచ్చారు. ఈరోజు నేను కూడా దారంటిపోయే దానే కూడా ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని నాది ఛానల్ అని చెప్పి నేను అందులో ఒక అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి వీడియోలు అప్లోడ్ చేసి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రజలకు చూపిస్తే దానివల్ల ఏమో ఇటువంటి వీడియోస్ చూసి ఎంకరేజ్ చేయకుండా కట్టేసేవాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఎలా చేస్తున్నారో చూసి మనం కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు తప్పకుండా. సో ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉండాలంటే డిజిటల్గా ఉన్నటువంటి మీడియా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి నియంత్రణ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మాత్రమే మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే కొత్త బిల్లు ప్రకారం ఏంటంటే digital news publishers press registrar generals వద్ద వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వాటికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి బద్దులై పనిచేయాల్సి వస్తుంది అనమాట. దానివల్ల ఒకవేళ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకునే అధికారం ప్రెస్ రిజిస్ట్రార్ జనరల్కి ఉంటుంది. చిన్న చిన్న నియంత్రణలు చేయకపోతే పెచ్చిమీరిపోతుంది సమాజం, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువైపోతారు. కాబట్టి ఇటువంటి ఒక తీసుకుని తప్ప ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు అటువంటిది ఏది జరిగింది లేదు, జరగదు, జరగబోదు కూడా.
సార్, ఇప్పుడు సిఏఏ, ఎన్ఆర్సీ ఇటువంటి చట్టాలపై దేశవ్యాప్తంగా ఎన్నో నిరసనలు వెల్లువెత్తాయి. సిఏఏ, ఎన్ఆర్సీ అంటే ఏమిటి, అలాగే వీటి పరిమితులు ఏంటండి?
సిఏఏ అంటే ఇప్పుడు దేశంలో ఒక మంచి సంస్కరణ వస్తుందని అంటే బురద జల్లే కార్యక్రమం ప్రతిపక్షాలు తీసుకుంటాయి. ఎందుకంటే దాన్ని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఏమవుద్దంటే సుదీర్ఘకాలం మనం అధికారంలో ఉండిపోతాం అనేటువంటి ఒక చర్య అది. ఇందాక నేను చెప్పినట్టే అభివృద్ధి చేస్తున్నప్పుడు ఎవరన్నా రాళ్ళు విసురుతారు. సిఏఏ చట్టం అనేది దేశానికి చాలా ఉపయోగపడే చట్టం.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే దాని ద్వారా మనం లబ్ధి పొందేటటువంటి విషయాలు ఏంటంటే, ఈరోజు పాకిస్తాన్ తీసుకున్నా, ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నా, లేకపోతే బంగ్లాదేశ్ తీసుకున్నా, ఇవి మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశాలు. వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఇస్లాం మతం తీసుకున్న వాళ్ళు మాత్రమే. ఆ దేశంలో మిగతా హిందువులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే మిగతా మతాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మైనారిటీలు. ఉదాహరణకు తీసుకుంటే భారతదేశం పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఇరవై శాతం మైనారిటీలు ఉండేవారు ఎక్కడ పాకిస్తాన్లో.
హ్మ్.
ఈ రోజు అఫీషియల్గా రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్ సెన్సెస్ రిపోర్ట్ ఇచ్చింది. దాని పరంగా వాళ్ళు ఇచ్చినటువంటి పర్సంటేజ్ ఎంత అంటే టూ పాయింట్ ఫోర్ సెవెన్ ఇచ్చారు వాళ్ళు. అంటే ఇరవై శాతానికి ఉన్నటువంటి మైనారిటీలు మామూలుగా జనరల్గా మనం ఆలోచన చేస్తే ఆ మైనారిటీలు అక్కడ అక్కడ స్థిరపడ్డారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లలు పుడతారు, ఎక్కడైనా పాపులేషన్ పెరుగుతుంది. ఎందుకు తగ్గిందంటారు? ట్వంటీ పర్సెంట్ ఎక్కడ టూ పాయింట్ ఫోర్ సెవెన్కి ఎందుకు వచ్చింది అంటే అక్కడ చట్టాల ప్రకారంగా మైనారిటీలు హిందువులు ముఖ్యంగా ఆ దేశంలో ఉండాలంటే మత మార్పిడన్నా జరగాలి, లేదంటే దేశం విడిచి పారిపోవాలి, లేదంటే అన్యాయంగా చంపేస్తుండేవారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ మూడు దేశాల నుంచి హిందువులు పారిపోయి వచ్చి భారతదేశానికి సంబంధించిన మూలాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే పారిపోయి భారతదేశంలో తలదాచుకుంటున్నారో, ఇక్కడ ఎవరైతే ముస్లిం కంట్రీల్లో మైనారిటీలుగా ఉంటారో వాళ్లే మన దేశానికి రాగలుగుతారు. వాళ్ళు వచ్చి మన దేశంలో తలదాచుకుని ఐడెంటిటీ లేకుండా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఐడెంటిటీ కల్పించడానికి ఏర్పాటు చేసినటువంటి చట్టం.
హ్మ్.
దీనివల్ల దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు వచ్చినటువంటి ముప్పేమీ లేదు. వాళ్ళ ఐడెంటిటీ ఎక్కడా పోదు, వాళ్ళు భారతీయులే. భారతదేశానికి సంబంధించిన పౌరసత్వం కలిగినటువంటి ముస్లింలు ఆల్రెడీ ఉన్నారు. ఎవరైతే పౌరసత్వం కలగకుండా వేరే దేశాల నుంచి మన దేశాలకు వచ్చేటటువంటి ముస్లిమ్స్ ఉంటారో వాళ్ళకి ఈ చట్టం వర్తించదు.
ఓకే.
ఎందుకు? వాళ్ళకి దేశం ఉంది, బంగ్లాదేశ్లో ఉన్నారు, మీరెందుకు వచ్చారు భారతదేశానికి?
హ్మ్.
ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశంలో ముస్లిం సామ్రాజ్యమే ఉంది, పాకిస్తాన్లో ముస్లిం సామ్రాజ్యమే ఉంది, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు భారతీయులు, భారతీయ ముస్లింలు. కానీ మీరు అక్రమంగా వలసదారులుగా ఇందులోకి వచ్చారు. వలసదారులుగా వచ్చినటువంటి వాళ్ళకి ముస్లింలకి సంబంధించి ఈ సిఏఏ చట్టం వర్తించదు. ఎవరైతే ఆ దేశాల్లో బాధపడుతున్నటువంటి హిందువులు, సిక్కులు, క్రిస్టియన్లు, పార్సీలు, జైన్లు, బుద్ధులు, ఇటువంటి మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే భారతదేశం వచ్చి తలదాచుకుని బాధపడి వాళ్ళకి ఐడెంటిటీ లేకుండా సంవత్సరాల తరపున వాళ్ళు ఉంటున్నారో పౌరసత్వం ఇద్దామని చెప్పి ఒక ఆలోచన చేశారు. అదే C A A, citizenship amendment act.
హ్మ్. Sir, మరో విమర్శ ఏమిటి అంటే భారతీయ జనతా పార్టీ ప్రచారంపై పెద్ద ఎత్తున ఖర్చు పెడుతోంది అనే విమర్శలు వినపడుతున్నాయి. దీని గురించి మీరేమంటారండి?
ప్రచారంపై ఖర్చు పెట్టడం అంటే ఇప్పుడు మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది.
హ్మ్.
ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత ఏమి జరిగిందో ప్రజలకు చెప్పమని కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా వాదిస్తుంది.
హ్మ్.
ఏం జరిగిందో చెప్పాలి, ఎన్ని మిజైల్స్ మనం లాస్ అయిపోయామో చెప్పాలి, ఎన్ని మిజైల్స్ పోగొట్టుకున్నామో చెప్పాలి, మన తాలూకా మిలిటరీ స్థావరాలను వాళ్ళు ఏమన్నా ధ్వంసం చేయాలో చెప్పాలి. ఇవన్నీ చెప్తున్నారు. ఈ అడిగే వాళ్ళు ఎవరు? మన దేశంలోనే ఉన్నారు. అది మన దౌర్భాగ్యం.
అవునండి.
ఇంకొక దేశం మన దేశంలోకి వచ్చి మహిళామూర్తుల తాలూకా సింధూరాన్ని తీసేటటువంటి చర్య ఒక దుశ్చర్య చేసి ఉంటే దానికి ప్రతీకార చర్యగా నా ఆడపడుచుల మీద ఎవరైతే ఇటువంటి పని చేశారో, మనం పాకిస్తాన్ పౌరుల మీద దాడి చేయలేదే, పాకిస్తాన్ సామాన్య పౌరులు ఎవరు కూడా చనిపోలేదు.
హ్మ్.
పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మనం దాడి చేసాం. తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాలను మనం మట్టుబెట్టాం. పాకిస్తాన్ ఎయిర్ బేసులను కూడా మనం ధ్వంసం చేసాం. ధ్వంసం చేసినట్టు ఒకటో రెండో క్షిపణులు పోతాయి, మిసైల్స్ పోతాయి.
అవును.
అయితే ఎన్ని పోయాయి చెప్పని లెక్క చెప్పమనంటే దాన్ని ప్రజలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే ప్రచారం అంటారు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ నేను ఇందాక చెప్పాను దాని గురించి. దానికి చెప్పే ప్రయత్నం చేసి దేశవ్యాప్తంగా ప్రజలకి అవగాహన పరచకుండా ఒక యాక్ట్ తీసుకొస్తే ఇబ్బంది అవుతుంది కదా అని అవగాహన పరచడం కోసం ఒక ప్రచారం చేస్తే అది మరి ఖర్చు అంటారు.
ఖర్చంట.
దేశంలో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల కోసం ఏ సంక్షేమం అందిస్తుంది, పదే పదే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మేడం ఈరోజు.
అవును.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు చాలా మందికి తెలియవు, ఎన్నున్నాయో కూడా తెలియదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏంటంటే ఈరోజు సచివాలయంలో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చెప్పలేరు. ఈరోజు ఆయుష్మాన్ భారత్ ఫ్రీగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది, అబా కార్డులని. అవి కొంతకాలంలో ఇంప్లిమెంట్ చేసి యాక్టివేట్ చేస్తే కొన్ని కొన్ని హాస్పిటల్స్లో పనిచేస్తున్నాయి. అంతకన్నా పెద్ద రిఫార్మ్ ఏంటంటే డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరు ఇన్సూరెన్స్ ఎవరు బయట హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరు, టర్మ్ ఇన్సూరెన్స్ ఎవరు, ఏ ఇన్సూరెన్స్ కూడా ఎవరు.
అవునండి. హ్మ్.
ఎందుకంటే డౌట్ దగ్గర పడిపోయింది టైం అని చెప్పి.
అవును.
కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకి ఆయుష్మాన్ భారత్ అని స్కీమ్ ఇంప్లిమెంట్ చేసి రెండు నెలలు అయింది. వాళ్ళకి ఏ న్యాచురల్గా వచ్చినటువంటి జబ్బు వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, గుండెపోటు వచ్చినా, ఆపరేషన్ చేయాల్సినటువంటి ఆవశ్యకత వచ్చినా, ఎటువంటి మెడికల్ సంబంధించిన ఎయిడ్ కావాలన్నా ఐదు లక్షల రూపాయలు ఈరోజు దాని మీద ఫ్రీగా చేయించేటటువంటి కార్యక్రమం తీసుకున్నారు. మరి దానికి నేను ప్రచారం చేయొద్దా?
యెస్.
ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదా? ఇది చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
అవును.
అది ఎంత పెద్ద రిఫార్ము, అనేక మంది లబ్ధి పొందుతున్నారు. మరి దానికి ప్రచారం కావాలి కదా. ఇటువంటి మంచి వ్యవహారాలకి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజా సంక్షేమం జరుగుతున్నటువంటి స్కీమ్స్కి ప్రచారం కావాలి. ఆ ప్రచారమే భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అంతకు మించిన ప్రచారం వ్యక్తిగత ఎటువంటి ప్రచారం చేయట్లేదు. దేశంలో ఏం జరుగుతుంది, ఏ పథకాలు ఉన్నాయి, యుద్ధం చేసిందంటే దానికి దేశం ఏ విధంగా తిప్పికొట్టింది, మనం ఏమున్నాం, అవన్నీ చెప్తుంది. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలుగుతున్నారు ఆపరేషన్ సింధూర్ కోసం. ఎందుకు చెప్పడం వల్లే లేదు కదా, మీడియా ద్వారా మీ ద్వారానే మేము చెప్తా ఉన్నాం.
హ్మ్.
ఈరోజు ఆకాశ్ ఉంది, ఇండియా మన భారతదేశంలో మనమే దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటున్నాం. అగ్ని ఉంది, అది మనమే చేసుకుంటున్నాం. ఇప్పుడు బ్రహ్మోస్ మిజైల్ ఉంది, అది రష్యా కొలాబరేషన్ మనం చేసుకున్నాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది, అద్భుతమైనటువంటి ఎయిర్ డిఫెన్సింగ్ సిస్టమ్. ఇలాగ మిజైల్స్ పేర్లతో సహా ఈరోజు చెప్పగలుగుతున్నారంటే అదంతా కూడా ప్రచారం వల్లే ప్రజల్లో అవగాహన పెరిగింది. అవగాహన కావాలి కూడా. అవగాహన లోపంతో ఏ భారతీయుడు ఉండకూడదనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఆ రకమైన ప్రచారం, ఖర్చు లేనటువంటి ప్రచారం చేస్తుంది. అందులో తప్పేం లేదు.
మన భారతదేశ రక్షణ రంగ సత్తా ఏమిటి అనేది ప్రపంచ దేశాలకు చాటి చెప్పింది.
చాటి చెప్పింది.
సో రక్షణ రంగంలో ఇంతగా అభివృద్ధి సాధించింది ప్రభుత్వ హయాంలో. ఇంకా రక్షణ రంగంలో చేపట్టిన చేపడుతున్న మార్పుల గురించి ఒకసారి తెలియజేస్తారా?
ఇంకా ఇప్పుడు రక్షణ రంగంలో మనం ఈరోజు భారతదేశం మీద ఒక చిన్న దుశ్చర్య చేస్తే మనం ఏ విధంగా ధీటుగా సమాధానం చెప్పగలం అనేటటువంటిది ప్రపంచ దేశాలకు తెలిసింది.
ఇప్పటి వరకు మనకి ఇంత సత్తా ఉందని కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ ఈరోజు అణుబాంబు వాళ్ళు వేయటానికి మేము వేస్తామని చెప్పి వాళ్ళు అన్నప్పటికీ కూడా మనం కేర్ చేయకుండా సంసిద్ధంగా ఉన్నామనేటువంటి సంకేతాన్ని పంపించాం. పంపించి మనం విరుచుకుపడినటువంటి తీరు, యుద్ధంలో గెలిచినటువంటి తీరుని ప్రపంచ దేశాలు హర్షించాయి. హర్షించి మనం ఇంత స్ట్రాంగ్గా ఉన్నామని గమనించింది. అంటే వారం క్రితమే, నాలుగైదు రోజుల క్రితం అనుకుంటా, ఇది వరకు మనకు హైదరాబాద్లో బ్రహ్మోస్కు సంబంధించినటువంటి మెకానికల్ సిస్టమ్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే యూనిట్ ఉంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ పరికరాలు మ్యానుఫ్యాక్చర్ చేసేది కూడా హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు కొత్తగా దాని తాలూకా బాహ్య స్వరూపం అంటే తయారు చేయడానికి కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఈ రోజు మొన్న మనం యుద్ధం చేసినటువంటి తీరుని ప్రపంచ దేశాలు చూసి ఈ రోజు మనల్ని మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వండి, మేము కొనుక్కుంటామని మనకి ఎగుమతి వ్యాపారాన్ని ఇస్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పటికీ దాదాపు యాభై వేల కోట్ల ఆర్డర్లు మనకు వచ్చినాయి మిసైల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి మన దగ్గర వాళ్ళు కొనుక్కోటానికి. అంటే ఇండియా, భారతదేశం ఎంత ఎదిగిపోయిందో మీరు ఆలోచించండి.
ఇప్పుడు రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ అనే ప్రధాన అజెండాను పట్టుకుని ముందుకెళ్తుంది భారతీయ జనతా పార్టీ.
అవును,
అయితే కేవలం ప్రభుత్వ పరంగానే చర్యలు తీసుకోవడం అనేది కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ కార్యక్రమాలకి ప్రజల సహకారం, తోడ్పాటు ఏ విధంగా ఉండాలి అని మీరు అంటారు?
తప్పకుండా. ఇప్పుడు రాజకీయ పార్టీలు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పాలన చేయాలన్నా, ఇటువంటి సుపరిపాలన అందించాలన్నా, ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలు సుపరిపాలన అందించారు. ప్రజలు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? దేశానికి నిజంగా సంక్షేమం చేస్తున్నారా లేకపోతే నిజంగా మంచి చేస్తున్నారా అన్నది వాళ్ళే బేరీజ్ వేసుకోవాలి. వేసుకుని నిజంగా మంచి చేస్తున్నారు అనేటప్పుడు వాళ్ళకి ఏమనిపించాలి? ఇటువంటి ప్రభుత్వాలే మనకు ఉండాలి. ఇటువంటి ప్రభుత్వం ఉంటేనే రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ అంటే వికసించినటువంటి భారతదేశాన్ని మనం చూస్తాం, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని మనం చూస్తాము అనేటటువంటి భావన నిజంగా ప్రతి పౌరుల్లోని కలిగితే, ఇటువంటి సుపరిపాలన అందించేటటువంటి పార్టీ భారతదేశంలో పరిపాలన చేస్తూ ఉంటేనే ఈ సంక్షేమం జరుగుతుందని విశ్వసిస్తే ప్రజలు చేయాల్సినటువంటి సపోర్ట్ ఏంటి? ఎన్నికలు వచ్చినప్పుడు ఏ ఏ పార్టీ అయితే సుపరిపాలన అందిస్తుందో వాళ్ళకు ఓటేసి ఆశీర్వదిస్తే ఇది రెండు వేల నలభై ఏడుకి సుపరిపాలన అలాగే ఈ వికసిత భారత్ అనేటటువంటి కల సాకారం అవుతుంది. అప్పుడు చెప్పినట్టు డెవలప్డ్ ఇండియా, సంపూర్ణంగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారుతుంది.
Thank you thank you so much sir. మీరు అన్నట్టుగానే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ అనేది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సమయాన్ని మాకోసం వెచ్చించినందుకు ఆకాశవాణి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you very much madam.
నమస్తే సార్. ఇంతవరకు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పదకొండేళ్ల పాలన సమీక్ష ఈ అంశంపై ముఖాముఖి విన్నారు. అతిథి కెఎన్పి చక్రవర్తి, పరిచయకర్త ఎన్ మణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.